హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనబడే పైపులు వచ్చేసరికి అంగుళం పాతిక రౌండ్ పైపులు, టాటా పైపులు అండి. దీంతో మడత మంచం అనేది చేశారండి. అంతకుముందు గొర్రె పిల్లలు భోజనం చేసినప్పుడు ఒక తమ్ముడు అనేది మన ఇంటికి వచ్చాడండి. అప్పుడు ఏంటంటే మడత మంచం చిన్న వెల్డింగ్ టాకా అనేది ఇరిగిపోయింది అని పెట్టమని పెట్టమని ఒక మంచం అనేది వచ్చింది మన దగ్గరికి. దాన్ని చూసి ఈ తమ్ముడు కూడా నేను మంచాలు చేస్తానని అనుకున్నాడు. కాకపోతే నేను ఈ మంచం ఎప్పుడూ చేయలేదండి. దీన్ని చేస్తామన్నానంటే నేను చేస్తాను తమ్ముడు అని చేశానండి. ఇగో ఈ మెటీరియల్ వచ్చేసరికి బాక్స్ అనేది తర్వాత ఆర్డర్ ఉంది, ఆర్ఆర్ల బాక్సు. అది కూడా మీరు తర్వాత వీడియోలో పెడతానండి. ఈ మెటీరియల్ ఇది నిన్నే మెటీరియల్తో పాటు ఆ పైప్ వేసుకొచ్చి మడత మంచం కూడా చేశానండి. టాటా పైపులతో చేశాను. మంచి హెవీగా వచ్చింది, బాగా వచ్చిందండి మంచం. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మడత మంచం తీసుకొచ్చి దాని ప్రకారంగానే చేశానండి. మంచం మాత్రం మంచి హెవీగా వచ్చింది, బాగా వచ్చిందండి. దీని మీద ఎంతమంది కూర్చున్నా కానీ మంచం మాత్రం మంచి గట్టిగా ఉంటుంది, బెసకదో. అలాగే దీని తర్వాత బారు పిల్లు బోనోటి చేయాలండి. మళ్ళీ ఆర్ఆర్ల బాక్స్ ఒకటి చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.